హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ తొమ్మిది గేట్లు ఎత్తడంతో మూసీకి వరద ప్రవాహం పెరిగింది. మనం ఈరోజు అంబర్పేటలోని ముసరాంబాగ్ వద్ద ఉన్నాము. మనం చూస్తున్నాము నీటి ప్రవాహం ఎలా ఉందో, బ్రిడ్జు ముసరాంబాగ్ బ్రిడ్జు వంతెన పై నుంచి ఎలా ప్రవహిస్తుందో మనం చూస్తున్నాము. ఉగ్ర రూపం దాల్చిందని చెప్పొచ్చు. ఇటు అంబర్పేట నుంచి దిల్సుఖ్ నగర్ వెళ్ళే ప్రధాన రహదారిని అధికారులు క్లోజ్ అయితే చేయడం జరిగింది. దాదాపు రెండు రోజుల నుంచి ఈ రోడ్ను పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది. ప్రత్యామ్నాయంగా మలక్పేట నుంచి మన ఇటు దిల్సుఖ్ నగర్కు టర్న్ చేశారు. అయితే అక్కడ కూడా ఇప్పుడు కొద్దిసేపటి క్రితము చూస్తున్నాం మనం విజువల్లో, ఆ రోడ్ పైన కూడా భారీగా నీ నీటి ప్రవాహం మనం చూస్తున్నాము. మరియు ఇటు లోతట్టు ప్రాంతాలను కూడా మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా భారీగా వరద నీరు చేరుతుంది మనం చూడొచ్చు. ఇక్కడ కాలనీ అంబర్పేట సంబంధించినటువంటి కాలనీలన్నీ నీట మునిగాయి మనం చెప్పు చూడొచ్చు. ఈ కొద్ది సేపటి క్రితమే ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు కూడా తరలించడం మనం చూస్తున్నాము. అక్కడ చివరకు చూడొచ్చు మనం నీరు నీ నీళ్లు ఎలా ప్రవహిస్తుందో మనం చూడొచ్చు. ఇంకా ఇంకా గేట్లు ఎత్తే అవకాశాలు ఉన్నట్టు అధికారులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేసి అటు జిహెచ్ఎంసీ కానివ్వండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలుపుతుంది. అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే ఇటు లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగాయి మనం చూస్తున్నాము. కొద్దిసేపటి క్రితం ఇక్కడికి మారుతి దివాకర్ గారు వచ్చి ఇక్కడికి కొన్ని ఇళ్లను కూడా ఖాళీ చేయించడం మనం చూస్తున్నాము. ఇక్కడ వరద నీళ్లు ఎలా ప్రవహిస్తుంది, ఇక్కడ అంబర్పేటకు సంబంధించిన ప్రాంతాలు ముఖ్యంగా ఈ లోతట్టు ప్రాంతాల జలమయమయ్యాయి. ఇప్పుడు చూడొచ్చు ఇళ్లల్లోకి కూడా నీళ్లు చేరుతున్నాయి మనం చూస్తున్నాము. అటు పోలీస్ ఉన్నతాధికారులు కూడా ఇక్కడ ఎవరిని ఇక్కడికి అలో చేయడం లేదు మనం చూస్తున్నాము. అక్కడ విజువల్స్లో పోలీస్ సిబ్బంది కూడా అక్కడ ఎవరిని ఈ ముసరాంబాగ్ వంతెన పైకి ఎవరిని రావద్దని చెప్తున్నారు. మరియు ఇటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను మాత్రం ఇక్కడ నుంచి సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తున్నారు. మరియు వీళ్ళ కోసం ప్రత్యేక షెల్టర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగిందనేసి ఇంతకుముందే దివాకర్ గారు కూడా తెలపడం జరిగింది. వారికి భోజన వసతులు, నీటి వసతులను కూడా ఏర్పాటు చేశామని వారు తెలిపారు. ఇంకో రెండు గేట్లు ఎత్తితే మాత్రం అంబర్పేట ఉన్నటువంటి దుర్గానగర్ కానివ్వండి, ఇటు శంకర్ నగర్ కానివ్వండి, అవన్నీ నీట మునిగే అవకాశాలు ఉన్నాయి. గతంలో కూడా మనం చూసుకున్నట్టయితే ఈ ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడ నుంచి సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తున్నారు. మరియు ముఖ్యంగా ఈ బ్రిడ్జు ఈ బ్రిడ్జు పనులు నత్తనడకన నడవడంతో దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జు కంప్లీట్ కాలేదు. ఇంకా మూడు సంవత్సరాలు పట్టే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఒకవైపు మాత్రమే సగం వర్క్ ఇక్కడ జరిగింది మనం చూస్తున్నాం. ఒకవేళ ఈ బ్రిడ్జు కంప్లీట్ అయితే మాత్రం ఇక్కడ ట్రాఫిక్కి ఎలాంటి అంతరాయం కలగకపోయేది. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మాత్రమే అధికారులకు, నాయకులకు ఈ బ్రిడ్జు గుర్తుకొస్తుందనేసి వాళ్ళు చెప్తున్నారు. గతంలో అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆధ్వర్యంలో ఈ బ్రిడ్జు శంకుస్థాపన జర చేయడం కూడా జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడ పనులు నత్తనడకన నడుస్తున్నాయనేసి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.